చాలా కాలం కిందట ఒక గురువు ఆశ్రమంలో విద్యనభ్యసించడానికి ఒక విద్యార్థి వచ్చాడు. ఆశ్రమంలో విద్యార్థులందరూ తమ గురువులు చెప్పిన విషయాలను ఆకళింపు చేసుకోవడంలో చురుగ్గా ఉండేవారు. కానీ ఈ కొత్తగా వచ్చిన విద్యార్థి మాత్రం వాళ్ళను అనుసరించలేకపోతున్నాడు. వాళ్ళతో సమానంగా రాణించలేక అసహాయమవుతున్నాడు. గురువుగారు ఇదంతా గమనిస్తూ ఉన్నారు. ఒకరోజు ఆయన ఆ శిష్యుణ్ణి పిలిచి హస్త సాముద్రికాన్ని పరిశీలించదలచి చేయి చాపమన్నాడు. కొద్దిసేపు పరిశీలించిన మీదట శిష్యునితో, శిష్యా, నీ జాతకరీత్యా నీకు విద్యాయోగం లేదు. అంత వెతికినా నీ అరచేతిలో విద్యకు సంబంధించిన దాఖలాలు కనిపించడం లేదు కదా అన్నాడు. అప్పటికే నిస్పృహలో ఉన్న ఆ శిష్యుడు ఇంకా కుంగిపోయాడు. నాయనా, నీవిక మీ ఇంటికి వెళ్ళు. నీకు తగిన వృత్తిని అవలంబించడం ఉత్తమం అన్నాడు గురువు. బరువెక్కిన హృదయంతో ఇంటి బాట పట్టాడు శిష్యుడు. దారిలో మదినిండా ఆలోచనలే. కలత చెందిన మనసులో ములుకుల్లా బాధించే ఆలోచనలు తప్ప ఏముంటాయి? ఓ పక్క తల్లిదండ్రులు ఏమంటారోనని బాధ, మరోపక్క స్నేహితులు గేలి చేస్తారనే శంక, ఇరుకు ఇరుగు పొరుగు వారు తన్ని తక్కువగా చూస్తారేమో అనే సందేహం. ఇలా పరిపరి విధాలా ఆలోచిస్తూ ముందుకు సాగిపోయాడు. కొద్ది దూరం వెళ్ళాక దాహంగా అనిపించింది. చుట్టూ చూశాడు. ఒక గ్రామం సమీపంలో చేద బావి కనిపించింది. గ్రామస్తులు అందులో నుంచి ఒక రాతి గిలక సాయంతో నీటిని తోడుకుంటున్నారు. ఆ బావిలోని నీటిలో దాహం తీర్చుకొని పక్కనే ఉన్న చెట్టు నీడలో సేద తీరుకుందామని కూర్చున్నాడు. బావి వైపే చూస్తున్నాడు. తాడుతో ఒరిపిడి చెందడం వల్ల రాతి గిలక అరిగిపోయి ఉంది. శిష్యుడి మదిలో ఒక ఆలోచన మెదిలింది. చేదగా చేదగా బలహీనమైన తాడు వల్ల ఒక రాయే అరిగిపోయింది. అలాంటిది సాధనతో నేను విద్యనార్జించలేనా? నా విద్య పూర్తి చేసుకోకుండా ఇంటికి తిరిగి వెళ్ళను అని దృఢ నిశ్చయంతో ఆశ్రమానికి తిరుగుముఖం పట్టాడు. తిరిగి వచ్చిన శిష్యుణ్ణి చూసి గురువుగారు ఆశ్చర్యపోయారు. గురువుగారికి మళ్ళీ తన అరచేయి చూపించి, గురువుగారు, మీరన్న విద్యారేఖ ఇక్కడ ఎక్కడ ఉంటుంది నాకు చూపించండి అన్నాడు. తన వేలితో గుర్తులు చూపించాడు. ఇప్పుడే బయటకు వస్తానంటూ బయటకు వెళ్ళాడు శిష్యుడు. దగ్గరలో ఉన్న ఒక పదునైన రాయిని తీసుకొని గురు గురువును గుర్తు చూపించిన చోట గీతలాగా కోసుకున్నాడు. తిరిగి గురువు దగ్గరికి వచ్చాడు.
గురువుగారు, నాకు కూడా విద్యారేఖ ఉంది. నేను ఇంటికి వెళ్ళదలుచుకోలేదు. దయచేసి మిగతా వాళ్ళతో పాటు నాకు కూడా విద్యను బోధించండి అని ప్రాధేయపడ్డాడు. గురువుగారికి నోట మాట రాలేదు. శిష్యునికి విద్య పట్ల గల ఆసక్తి చూసి ఆయన హృదయం ద్రవించిపోయింది. అతని పట్టుదలకు ముగ్ధుడయ్యాడు. అతనికి కూడా విద్య నే విద్య నేర్పించడం ప్రారంభించాడు. అనతి కాలంలోనే ఆ విద్యార్థి మిగతా వారందరినీ మించిపోయాడు. పెద్దయ్యాక ప్రపంచంలో అత్యంత ప్రాచీనమైన భాషగా భావిస్తున్న సంస్కృతానికి వ్యాకరణం రచించాడు. చరిత్రలోనే మిగిలిపోయాడు. ఆయన పేరు పాణిని అని అంటారు. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ నుండి వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేయాలి అని అనుకుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. తద్వారా మన ఛానల్ నుండి వచ్చే వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all for watching.